లాన్ బాగుందా? మేము కింద కూర్చున్నాం. ఒక్క నిమిషం. స్వాములు కూడా కనిపించి అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వెంకయ్య స్వామి టెంపుల్ గొలగమూడి నుంచి ఉభయదారులు ఒక అర్జీ ఇచ్చారు, గ్రామస్తులు ఒక అర్జీ ఇచ్చారు, ఆశ్రమ ఉద్యోగులు ఒక అర్జీ ఇచ్చారు. అందరు ఇక్కడ వచ్చి ఉన్నారు. మొత్తం ఈ రెండు వందల మంది ఆ వెంకయ్య స్వామి ఆశ్రమం గురించి వాటి అది బాగుండాలని కష్టపడి పనిచేసేవాళ్ళు, ఉద్యోగస్తులు, ఉభయాలు చేసేవాళ్ళు, కమిటీ అందరూ వచ్చినారు. ఏమంటానంటే ఇది వెంకయ్య స్వామి గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు ఆగస్టులో చనిపోయినారు. అంతకుముందు అక్కడే యోగ నిద్రలో ఉండేవాళ్ళు. రెండు మూడు రోజులు యోగ నిద్రలో ఉండేవాళ్ళు, మళ్ళీ కళ్ళు తెరిచి మాట్లాడేవాళ్ళు, మళ్ళీ యోగ నిద్రలోకి వెళ్ళిపోయేవాళ్ళు. ఆగస్టు ఎనభై రెండులో ఆయన చనిపోయిన తర్వాత మూడు రోజులకు గాంధీ ఆయన చనిపోయినాడా లేదా అని డాక్టర్స్ వచ్చి ఫైనలైజ్ చేశారు. అక్కడ సమాధి చేశారు. ఆయన నాగలవెల్లటూరు చేజర్ల మండలం, సొంత మండలం అయినా కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఆయన చనిపోయిన తర్వాత ఎవరూ పట్టించుకున్న సందర్భం లేదు. అక్కడ ఈ ఆశ్రమం స్టార్ట్ అయింది. తర్వాత అది టోటల్ అంతకుముందు నడుస్తూ వచ్చింది. కానీ హైకోర్టు డైరెక్షన్ ఇచ్చి జేఈఓగా తిరుమల టీటీడీ జేఈఓగా పనిచేసిన బాలసుబ్రహ్మణ్యం గారిని, ఒక ఐఏఎస్ ఆఫీసర్ని, హైకోర్టు ఆయన ఏదో టాటాస్ కంపెనీలో వర్క్ చేస్తుంటే మీరు దాన్ని కేర్టేకర్గా పోవాలని చెప్పేసి ఆయన్ని రిసీవర్గా పంపించింది. అప్పటి నుంచి టెంపుల్ విపరీతంగా అభివృద్ధి చెందింది. ఏడు కోట్లు రెండు వేల ఆరో సంవత్సరానికి ఆయన బాధ్యతలు చేపట్టేటప్పటికి ఏడు కోట్ల రూపాయల ఆస్తి విలువ ఉన్నదాన్ని ఇప్పుడు రెండు వందల రెండు వందల కోట్లు విలువ చేశాడు. ఎవరు జిల్లా కలెక్టర్ ఉంటే జిల్లా కలెక్టర్, ఎస్పీ వాళ్ళు స్పెషల్ ఆఫీసర్స్గా. నేనేమంటే ఇంత పకడ్బందీగా జరుగుతుంది. ఈ ఈ మొత్తం గొలగమూడి కాదు, ఈ జిల్లా, ఈ రాష్ట్రంలో ఆయనకు భక్తులు ఉండరు, బయట రాష్ట్రాల నుంచి భక్తులు వస్తారు. అటువంటిది కొంతమంది ఆయన మేము వారసులమే, వెంకయ్యస్వామి తమ్ముడు బిడ్డలమే అంటే ఇప్పుడు రెండు వందల కోట్ల ఆస్తులు ఉన్నాయి.
మేము పెత్తనం చేయాలని చెప్పేసి కోర్టుకు ఎక్కుతున్నారు. ఇప్పుడు మధ్యలో ఒకరిద్దరు డిస్టర్బ్ చేస్తున్నారు. ఆయన ఒక మాట అంటున్నాడు, నేను హైకోర్టుకి నేను సబ్మిట్ చేస్తాను, నేను ఇంకా ఇన్నేళ్ళు నేను సేవ చేశాను, ఇంత డిస్టర్బ్ చేస్తే నేను సేవ చేయలేనని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఇది కరెక్ట్ కాదు. ఇది మీకేం సంబంధం అసలు? మీ చిన్నాయన మీ పెదనాయన అని చెప్పేవాళ్ళు ఆయన చనిపోతే ఆడ
అప్పుడే అప్పుడే తీసుకుపోవచ్చు కదా ఆడికి.
అప్పుడే ఆయన చనిపోయి మూడు రోజులు ఆడు ఉంటే సమాధి అందరూ అభిమాన ఆయన భక్తులందరూ సమాధి కట్టిస్తే మీరేం చేస్తున్నారు? మీకేం సంబంధం? ఏమన్నా మీ కుటుంబం ఆస్తి తెచ్చి పెట్టాడా వెంకయ్యస్వామి గారు? వెంకయ్యస్వామి ఒక దేవుడిగా భావిస్తున్నారు. ఆయన ఆయన శరీరాన్నే ఒక బతికున్న దేవుడిగానే కళ్ళెదుట దేవుడిగా భావిస్తున్నారు. లక్షల మంది భక్తులు వస్తున్నారు, పది లక్షల మంది సంవత్సరానికి ఉచిత భోజనం చేస్తున్నారు. రూపాయి మీది ఉందా? మీరు డిస్టర్బ్ చేసేదేంటి? ఇది కరెక్ట్ కాదు. ఇది ఆయన ఆయన మీద హైకోర్టులో ఆయన కరప్షన్ చేస్తున్నాడని చెప్పేస్తున్నారు. కరప్షన్ చేస్తే ఇన్ని ఆస్తులు ఎట్టు పెరుగుతాయి? ఆవిడెవరో రెండు ప్లాట్లు కొన్నారంట కొడుకులు, వాళ్ళకు ఉండే జీతాలు ఎంత? వాళ్ళు పెద్ద కంపెనీల్లో జాబ్ చేస్తున్నారు, ఒక్కొక్కరికి ఏడు లక్షలు రెండు లక్షలు అటు జీతాలు వస్తున్నాయి. ఇక్కడ ప్లాట్లు కొనుక్కుంటే దాన్ని కంప్లైంట్ చేసేది ఏంది? ఆయన కంప్లైంట్ చేసిన ఆయన్ని ఈయన ఫోన్లో గట్టిగా మాట్లాడితే దాన్ని హైకోర్టుకి కంప్లైంట్ చేస్తారు. ఇది కరెక్ట్ కాదు. ఆయన వెంకయ్య స్వామి వాళ్ళ వీళ్ళందరూ భక్తులు ఎన్ని సంవత్సరాల నుంచి ఆయన సమాధి కట్టినోళ్ళు, ఆయన ఆయన ఇక్కడ సంవత్సరాలు సేవ చేసేవాళ్ళు, వీళ్ళు ఎవరైనా ఒక్క రూపాయి ఆశిస్తున్నారా ఇక్కడ ఉండేవాళ్ళు? నేను నేను ఒకటే చెప్తుండా, మీరు పిచ్చి చేష్టాలు చేస్తే భక్తులు తిరగబడతారు, గుర్తుపెట్టుకోండి. భక్తులు తిరగబడతారు. మొత్తం జిల్లా జిల్లా వాళ్ళు అనుకుంటాం, ఈ భక్తులు అనుకుంటాం, ఆ స్వామి కోసం నిలబడతాం, బాలసుబ్రహ్మణ్యం కోసం నిలబడతాం. ఇన్ని సేవలు అందించే దగ్గర ఆయన మీద పిచ్చి చేష్టాలు చేస్తే ఓర్చుకునే ప్రసక్తి లేదు. చాలా క్లియర్గా చెప్తున్నాం. వాళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, ఇంకెవరైనా లోకల్ కావచ్చు, వాళ్ళని సపోర్ట్ చేసే లోకల్ వాళ్ళు ఎవరైనా ఉన్నా తగిన శాస్తి ఆ వెంకయ్య స్వామే చేస్తాడు మీకు. మీ అంతు వెంకయ్య స్వామి చూస్తాడు. అంతకంటే ఎక్కువ భక్తులందరం అండగా నిలబడతాం. మేమందరం వెంకయ్య స్వామి భక్తులమి, అక్కడే నిలబడతాం. దీంట్లో రాజీ పడే ప్రసక్తి.
మీరు ఇంతకు ముందు ఎప్పుడూ చూడని, ఎక్స్పీరియన్స్ చేయని సరికొత్త పట్టు ప్రపంచానికి స్వాగతం. వారాహి సిల్క్స్ థర్డ్ బ్రాంచ్ మన nellore లోని మినీ బైపాస్ రోడ్లో గొప్ప ప్రారంభం. అలాగే ఇనాగ్రల్ ఆఫర్లో భాగంగా ten thousand rupees worth sari shopping చేసిన ప్రతి ఒక్కరికి ఒక twenty two carat gold coin free.
ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై వంద మిల్లీగ్రాముల బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ సెప్టెంబర్ ఇరవై ఐదు నుండి అక్టోబర్ ఐదో తేదీ వరకు మాత్రమే.